మొత్తం ఉంటుంది.
ఇంకో టైర్ ఉంది చూడు, ఇంకో టైర్ ఉంది ఆడ, అది తీసుకో.
మెల్ల మెల్ల.
వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి అన్నీ అన్నీ టైర్లు కంపల్సరీ ఉంటాయి.
ఒలుకోబోయా కట్లనే తీసుకురా.
మీరు నిల్వ ఉంచినారంటే అట్లా గుడ్లు పెడతాయి అవి. ఆ లార్వా వస్తాయి. నెక్స్ట్ అవి మళ్ళీ మీ ఇంటికి వచ్చి డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వస్తాయి. ఇది చూసుకుంటూ ఉండాలి. ఏవి కూడా ఓపెన్ పెట్టొద్దు, ఏవి కూడా వాడనివి ఏవి కూడా ఓపెన్ పెట్టుకోవద్దు.
డ్రైనేజ్ అన్న వాటర్ టాయిలెట్ మొత్తం పెద్ద గుంట ఉంటుంది సర్వీస్ సెంటర్ దాంతో
ఎక్కువ రోజులు నిల్వ ఉన్నాయనుకోండి, నీళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటే మళ్ళీ మీకే దోమలు వస్తాయి, డెంగ్యూ కేసులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇవి క్లోజ్ ఉన్న
సెవెంటీ శాంపుల్ తీస్తాం సార్ ఈ ఊరు నుంచి.
ఈ మున్సిపాలిటీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఎక్కడ లేని మీ దగ్గరనే వచ్చినాయి డెంగ్యూ కేసులు.
నాకు తెలియదు.
అది కొద్దిగా అంత ఇది ఎవరిది? ఇది పట్టలేండా?
పట్టలేదు వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు సార్. వాళ్ళు కాలేసుకోమంటారు, కిందికి వెళ్తాయి సార్ ఇవి.
అంటే ఇది ఒరిజినల్గా ఎక్కడ పోతుండే నీళ్ళు ఒరిజినల్గా? ఇప్పుడు మరి అక్కడ పోనీ దారి
ఆ, ఎక్కడెక్కడైతే జ్వరాలు వచ్చినాయో, డెంగ్యూ పాజిటివ్ వచ్చినాయో వీళ్ళందరికీ కూడా.
ఉండొద్దు. సో ఇదైతే పెద్ద ప్రాబ్లం, చేపిద్దాం. బట్ అప్పుడు లోపల మైనర్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఉండొద్దు చూడండి. వీక్ వీక్ వాడి క్లీన్ చేస్తే పర్వాలేదు.
అమ్మా, ఇటు చూడు.
క్లీన్ చేయాలి, వీక్ వీక్ క్లీన్ చేయాలి.
ఊర్మిళ, ఊర్మిళ, ఊర్మిళ.
ఇది అక్కడే.